నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
దత్తుడి యొక్క అనుగ్రహం పొందటం కోసం అనేక రకమైన మార్గాలు ఖచ్చితంగా ఉన్నాయి. పారాయణ చేసుకోవటం కానీ, లేకపోతే నియమనిష్టలతో ధార్మికవంతమైనటువంటి జీవితాన్ని అనుసరించటం కానీ, ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. క్షేత్ర దర్శనం, స్వామి దర్శనం చేసుకోవటం కానీ, అలాగే స్వామికి ఇష్టమైనటువంటి వస్తువులు కూడా ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా అవి గనక మనతో ఉంటే స్వామి అనుగ్రహానికి పాత్రలు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఒకసారి.
ఖచ్చితంగా ఉన్నాయి పద్మిని. అందులో ముఖ్యమైనది చందనం. చందనం అంటే చాలా ఇష్టం దత్తాత్రేయ స్వామికి. అందుకే చందనం బొట్టు కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ ముఖ్యంగా స్వామికి ఇష్టమైంది ఏంటి అని అంటే చందనం ఇష్టం, పచ్చకర్పూరం చాలా ఇష్టం స్వామికి. ఇప్పుడు నేను పచ్చకర్పూరంతో హారతే ఇవ్వాలి దత్తాత్రేయ స్వామికి ముఖ్యంగా.
హారతి కూడా ఇస్తూ ఉంటారు కదా, పచ్చకర్పూరం.
ఆయనకు పచ్చకర్పూరంతో ఇస్తేనే సంతృష్టి చెందుతారనమాట.
ఓకే ఓకే.
అయితే నేను ఇప్పుడు కొన్ని వస్తువుల్ని చెప్తాను. ఆ వస్తువులన్నింటినీ కూడా సేకరించి మీరు దాన్ని ఒక తిలకంలా తయారు చేసి ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. అది దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కోసము, అలాగే దత్తాత్రేయ స్వామి దర్శనం కూడా లభించవచ్చు.
అబాబా, అంత మహిమాన్వితమైన.
అంటే అంత మహిమాన్వితమైంది. ముఖ్యంగా గోరోజనం అనేది చిన్నగా దొరుకుతుంది. గోరోజనం, ఆ గోరోజనం తెచ్చిపెట్టుకోండి. చందనము, మంచి కుంకుమ, నకిలీ కుంకుమలు కాదు, మంచి కుంకుమ, యాలుకలు, కస్తూరి, దేవదారు అని దొరుకుతుంది, దేవదారు, వీటన్నిటినీ సేకరించుకోండి. కొద్దిగా పచ్చకర్పూరం, వీటన్నిటినీ కూడా నూరి కొంచెం తిలకంలా చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. వేసి పెట్టుకొని ప్రతి పౌర్ణమి రోజు, అంటే విశేషంగా పౌర్ణమి రోజు చేయటం వల్ల తొందరగా స్వామి సంతృష్టి చెందుతారు. ఎందుకంటే ఒక్కొక్క పౌర్ణమికి దత్తాత్రేయ స్వామి ఒక్కొక్క అవతారం చెందారు. 16 అవతారాలు మనం చెప్పుకుంటున్నాం. ప్రతి పౌర్ణమికి కూడా స్వామి ఒక్కొక్క అవతారం చెందుతున్నారు. ప్రతి పౌర్ణమి కూడా విశేషమే. దత్తానుగ్రహం పొందాలంటే ప్రతి పౌర్ణమి రోజు ఈ విధంగా దత్తభక్తులందరూ కూడా చేయాలన్నమాట. అలా ఇది ఒక తిలకంగా మీరు పెట్టుకొని, అలాగే ఆ మూత తీసిపెట్టి, దీన్ని ఒక దత్త వశీకరణ కూడా అని మనం అంటాం. ఆ మూత తీసిపెట్టి దేవుడి దగ్గర అంతా సిద్ధం చేసుకొని దత్తాత్రేయ స్వామి దగ్గర చక్కగా ఆవు నేతితో దీపం పెట్టుకొని, అలాగే వక్కలు తెచ్చి పెట్టుకోవాలి. వక్కలు, ఆ వక్కలు కూడా దంచేసి పెట్టుకోవాలి. వక్క ఉండటం వల్ల కూడా మంత్రం తొందరగా సిద్ధిస్తుంది అనమాట. ఆ వక్కల్ని కూడా పెట్టుకొని ఇది సూర్యోదయం సమయంలో గాని సూర్యాస్తమయం సమయంలో గాని చేయాలి. సూర్యోదయం సమయం దంచేసి అక్కడే స్వామి దగ్గరే పెట్టుకోవాలి.
వక్కన ఎక్కడ పెట్టాలక్క?
స్వామి దగ్గరే పెట్టుకోవాలి. ఈ సూర్యాస్తమయం సమయంలో గాని సూర్యోదయం సమయంలో గాని చేయాలి. వక్కని నోట్ని వేసుకొని కూడా మనం మంత్రం చదవచ్చు.
బుగ్గన వేసుకొని. అలాగే వక్కను కూడా అక్కడ సమర్పించాలి స్వామికి, తమలపాకులో వక్కను సమర్పించాలన్నమాట. సమర్పించి నేను చెప్పినటువంటి మంత్రాన్ని జపించుకోవాలి.
ఇది ఎప్పుడు మొదలు పెట్టమంటారు మీరు చెప్పే ఈ క్రతువు ఏదైతే ఉందో?
పౌర్ణమి రోజు మొదలు పెడితే మంచిది. నేను చెప్పే మంత్రం 16,000 సార్లు చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తుంది.
ఓ.
తొందరగా మంత్రం సిద్ధించాలంటే దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రము అని మనం ప్రత్యేకంగా దాన్ని తయారు చేయించాం దత్త అనుగ్రహం కోసం. ఈ దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రాన్ని పౌర్ణమి రోజు తెచ్చి పెట్టుకొని దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కోసము, దత్త దర్శనం కోసము పరితపించే వాళ్ళు మాత్రమే చేయవలసిన పూజ. ముఖ్యంగా చెప్తున్నాను ట్యాగ్లైన్, ఎవరు పడితే వాళ్ళు కాదు, దత్త భక్తిలో లీనమైన వాళ్ళు దత్త అనుగ్రహం కోసం, పరిపూర్ణమైన దత్త అనుగ్రహం కోసము, అలాగే దత్తాత్రేయ స్వామి దర్శనం నాకు లభించాలి. దత్తాత్రేయ స్వామి దర్శనం అంటే త్రిమూర్తి స్వరూపంలో దర్శనం ఇవ్వరు, అవధూత స్వరూపంలోనే ఇస్తారు, మానుష్య రూపంలో ఇస్తారు, ఏదో ఒక రూపంలో దర్శనం ఇస్తారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
అలాగే ఏదైతే మంత్రం ఇప్పుడు చెప్తున్నానో ఈ వస్తువులను అక్కడ దగ్గర పెట్టుకొని, ఇవి వశీకరణ వస్తువులు నేను చెప్పినవన్నీ కూడా, అంటే స్వామికి ఇష్టమైన వస్తువులు. ఆ పటానికి కూడా కొద్దిగా దత్తాత్రేయ స్వామి పటానికి కూడా కొద్దిగా తిలకం అంటించి అదే తిలకాన్ని మీ నుదుటిన పెట్టుకొని, అలాగే ఒక్కని ఇలా బుగ్గను వేసుకొని జపించాల్సిన మంత్రము.
మంత్రం.
అలాగే తమలపాకులు పెట్టి అక్కడ వక్కలు సమర్పించి ఏదో ఒక చిన్న నైవేద్యం, అరటిపండు ఏదో ఒకటి పెట్టి పౌర్ణమి రోజు స్టార్ట్ చేయాల్సిన ఇది.
రైట్.
దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రాన్ని అక్కడ పెట్టుకోవాలి, తమలపాకుల దగ్గరే పెట్టుకొని ఈ మంత్రాన్ని 16,000 సార్లు చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తుంది, ఫలిస్తుంది.
రైట్. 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 రైట్.
ఓం గురుదేవ దత్తాత్రేయ నమో హరే ఠం ఠం నమః. ఈ మంత్రాన్ని 16,000 సార్లు చదువుకోవాలి, 16,000 టైమ్స్.
16. అంటే దానికి ఏమైనా ఇన్ని రోజుల్లోపే చెయ్యాలని ఏమైనా ఉందా? ఒక రోజులో ఎట్లా చేయాలి?
అందుకే చెప్పాను పద్మిని, ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చు, కానీ నాకు తొందరగా ఈ మంత్రం సిద్ధించాలి అన్నవాళ్ళు ఆ పౌర్ణమి రోజంతా కూర్చొని చేసి కూడా 16,000 సార్లు కంప్లీట్ చేయొచ్చు.
చేసేస్తారు.
లేదా ఒక్కొక్క పౌర్ణమికి చొప్పున 3-3 వేల సార్లు కానీ 2-2 వేల సార్లు 4 పౌర్ణమిలు పెట్టుకో, 4,000 సార్లు
వాళ్ళ శక్తి. 4000 సార్లు ఒక పౌర్ణమి రోజు పెట్టుకుంటే కనుక 4 పౌర్ణమిలో
4 పౌర్ణమిల్లో అవుతుంది. లేదా 2-2 వేలు పెట్టుకుంటే 8 పౌర్ణమిలు అవుతుంది.
అవుతుంది. చక్కగా చేసుకోవచ్చు.
ఆ విధంగా చేసుకోవచ్చు.
రైట్. అయితే ఆ తిలకాన్ని మాత్రం ప్రతిరోజు కూడా ధారణ చేయమంటున్నారు.
ప్రతిరోజు ధారణ చేయమంటున్నాను దత్త అనుగ్రహం కోసం. కొద్దిగా ధారణ చేస్తే మంచిది.
ఇక దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రం అని ఇందాక మీరు చెప్పడం జరిగింది. ఈ యంత్రం మన దత్తపీఠంలో దొరుకుతుందా? ఏమిటి ఈ యంత్రం, ఎలా తీసుకోవచ్చు?
దత్తాత్రేయ స్వామి సిద్ధి పొందాలని ప్రతి దత్తభక్తులు కోరుకుంటారు. మరి ఆ స్వామి అనుగ్రహం కావాలి అని అంటే ఒక్కోసారి మంత్రంతో పాటు యంత్రం కూడా ఉండాల్సి వస్తుంది.
అవును.
అలా దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రం అంటే మనం చేసే మంత్రం సిద్ధి పొందటానికి ఈ యంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట.
అందుకే యంత్రాన్ని మనం పూజించి యంత్రానికి ధూపం వేస్తూ ఉండాలి ఎక్కువ. యంత్రానికి ధూపం, దీపం, నైవేద్యం అనేది ఇంపార్టెంట్. అప్పుడప్పుడు అభిషేకం అంటే అభిషేకాలంటే నీళ్ళ ధారగా కాదు, చిలకరించి పంచామృత అభిషేకాలతో అంటే పంచామృతాలు కలుపుకొని కూడా ఇలా పుష్పంతో చల్లుకుంటే సరిపోతుంది. ఆ విధంగా పూజించి కూడా ప్రతి గురువారం చేయటం వల్ల కూడా దత్తాత్రేయ సిద్ధి మనం పొందగలుగుతాం అన్నమాట. అందుకే దత్తాత్రేయ మహాసిద్ధి యంత్రము మన పీఠం తరపు నుంచి ప్రత్యేకంగా తయారు చేయించాము. అలాగే దత్తాత్రేయ అనుగ్రహం కావాలన్నా, దత్తాత్రేయ సిద్ధి మంత్రం ఫలించాలన్నా కూడా ఈ యంత్రాన్ని పెట్టుకొని పూజించుకోవచ్చు ప్రతి గురువారం కూడా. అంటే పౌర్ణమి రోజే చేయాలన్న డౌట్ వస్తుంది కదా పద్మిని, మనం పౌర్ణమి రోజు పెట్టుకుంటే విశేషమైన ఫలదాయకం అని చెప్పాము.
అవును అవును.
మరి పౌర్ణమి కాని అప్పుడు గురువారం రోజు కూడా, అంటే పౌర్ణమి మేము మిస్ అయ్యాము అన్నవాళ్ళు విశేషంగా గురువారం రోజు సర్వార్థ సిద్ధి యోగం వచ్చినప్పుడు లేదా అమృత కాలంలో, అమృత గడియల్లో అప్పుడు కూడా పెట్టుకోవచ్చు.
రైట్, అప్పుడు కూడా ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఈ యంత్రం కావాలి అనుకున్న వాళ్ళు మన దత్తపీఠాన్ని కనుక అంటే లత గారి నంబర్కి కనుక కాల్ చేస్తే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ బుక్ చేసుకుంటే మీకు అందించడం కూడా జరుగుతుంది.